మాకు రెండు వేల ఆరు నుంచి మేము వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో కల్వకుర్తి రోడ్డుకు చించెట్లగాడ ధర్నా చేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ధర్నా చేసిన తర్వాత అలా మూడు సంవత్సరాలు చేసిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మాకు పట్టాలు జారీ చేశారు.
ఉమ్, అప్పుడే. ఉమ్, ఆ,
అప్పుడే రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారు. రెండు వేల తొమ్మిది నుంచి మాకు ఎక్కడ ఉండడానికి ఆధారం లేక ఇక్కడ ఇది మొత్తం అడవి ఉండే, చెట్లు ఉండే.
ఆ,
దీన్ని మొత్తం పాము పురుగు పుట్ట నీళ్ళు తాగడానికి కూడా నీళ్లు లేకుండే.
ఆ,
దీన్ని నీటుగా చేసుకున్న పోయిన గత ప్రభుత్వం మాకు ఒక సవలతు ఏం చేసిందంటే ఒక బోర్ వేయించింది.
ఉమ్,
తర్వాత అడగంగా అడగంగా కరెంట్ వేయించింది.
ఉమ్.
ఈ పని అయితే ఆగిపోయి పది సంవత్సరాలైంది.
పది సంవత్సరాలు అవుతుందా?
అలా మా పరిస్థితి ఎమ్మెల్యేలను కూడా ఇక్కడికి పిలిపించి సూచించినాం కూడా.
ఆ,
ఒక చిన్న ఒక దేవుడి గ్యార్మి పండుగ రూపంలో అట్లా ఇట్లా పెద్దలను పిలిపించాం, చూసిండ్రు కూడా.
అవునవును. ఉమ్,
ఏ ప్రభుత్వం మా మీద రియాక్ట్ లేదు.
ఉమ్,
మా బతుకులు ఇంతే అనుకున్నాము.
ఉమ్,
ఏడికి పోవాలన్నా పదివేలు పదిహేను వేలు కావాలి. ఏ లీడర్ని కలవాలన్నా మేము ఇంతమంది పోవాలంటే కార్లు కట్టుకొని పోవాలి, వాళ్ళ పర్మిషన్లు తీసుకొని పోవాలి.
ఆ,
మాకు ఒక రోజు స్క్రాప్ వ్యాపారానికి పోతే పుట్టకెళ్ళదు.
ఉమ్,
ఇప్పుడు వాన వస్తున్నా వాన పరిస్థితి, వాన పరిస్థితి మీ నుంచి గలగలనే కింద నీళ్ళే.
ఉమ్, ఉమ్,
అప్పుడు కూర్చోవాల్సి వస్తుంది కూడా మాకు మంచాల మీద.
ఉమ్.
మా పరిస్థితి కుక్కల కంటే అధ్వానం ఉంది.
ఇప్పుడు మనం అంటే మన పరిస్థితి ఏదో అన్న, ఇది ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు వాస్తవానికి చెప్పాలంటే, మరి ఇలా పరిస్థితి ఎట్లనా మరి?
వీళ్ళ పరిస్థితి ఇంతే ఉంది.
ఆ,
ఏదో ఈ పిల్లలు మొత్తం ఇక్కడ చదువుకొని, అది ఆ పిల్లలు మొత్తం హై స్కూల్లో చదువుకున్న పిల్లలే.
ఉమ్, ఉమ్,
టెన్త్ టెన్త్ ఎయిత్ నైన్త్ వరకు అయిపోయింది.
ఉమ్,
ఇంకా అదే పరిస్థితి. ఇంకా వాళ్ళు పెద్దగానే స్క్రాప్ వ్యాపారానికి తీసుకుపోవడం లేదా కూలీకి ఏదో ఒక పని చేసుకొని బతకడం.
ఉమ్, ఉమ్. మరి మన ఎమ్మెల్యేని ఒకసారైనా రమ్మనొద్దా మరి?
మాకు రమ్మనాలనే ఉంది.
ఉమ్,
మేము లే ఒకసారి మేము కూడా వెళ్ళాలి.
ఉమ్,
వెళ్ళి మేము కూడా అందరం ఇక్కడ నలభై యాభై కుటుంబాలు ఉన్నాయి. యాభై కుటుంబాల నుంచి ఇంటికి ఇద్దరు ఒకరు వెళ్ళి ఇప్పుడు ఇద్దరు పిల్లలను పెద్ద మనుషులుగా ఇక్కడ గుట్టకు ఎన్నుకున్నాం మేము.
ఉమ్, ఆ, ఉమ్,
వాళ్ళు ఏ పని ఉన్నా ఏది ఉన్నా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే వస్తున్నారు.
ఉమ్,
మాకు ఇది కాదు ఇది కాదు అంటే చేపిస్తున్నారు కూడా ముందరకు పోయి.
ఉమ్,
ఇలా సర్వే అయినా కానీ సర్వే కానులకు కూడా తీసుకొచ్చి చేపిస్తుర్రు.
ఉమ్,
మాకు ఒక ఇద్దరిని ఎన్నుకున్నాం, వాళ్ళు ఇద్దరు మీదనే మేము ఇంత ఆధారపడి ఉన్నాం. వాళ్ళు మరి ఎమ్మెల్యే దగ్గరకు తీసుకెళ్తారా లేక ఇది సీఎం దగ్గరికి తీసుకెళ్తారా, మమ్మల్ని కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్తారా, వాళ్ళ దగ్గరనే లీడర్ల చేతుల్లోనే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎప్పుడు ఎక్కడికి వెళ్దామంటే అప్పుడు మేము వెళ్ళడానికి అన్ని సిద్ధంగా సంసిద్ధంగా ఉన్నాం.
ఉమ్, ఉమ్.
కాకపోతే మా బతుకులు మారాలంటే మాకు ఉండడానికి గూడు కావాలి.
అవును.
మేము ఆస్తులు అడగట్లేదు, ఐశ్వర్యాలు అడగట్లేదు, మాకు లోన్లు అడుగుతలేదు.
ఉమ్,
ఉండడానికి కొన్ని వందల సంవత్సరాల నుంచి సంచార జాతుల బతుకులు ఇట్లే ఉన్నాయి.
అవునవును వాస్తవం. ఉమ్, అవును.
ఇది కొన్ని వందల సంవత్సరాలు. కనీసం ఈ పరిపాలన తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా మా బతుకులు మారలేదంటే దానికి తెలంగాణ ఎంత మారింది, ఎంత వచ్చింది మీ మీడియా ద్వారా ప్రజలకు తెలవాలి.
ఉమ్,
ఇలా ఈ బతుకులు ఈయనే కాదు, సంచార జాతులు ఈ జడ్చర్ల డివిజన్లోనే కాదు, ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లో ముప్పై మూడు కులాలు ఉన్నాయి సంచార జాతులు.
ఉమ్, అవును. అవును.
అన్ని కులాల పరిస్థితి ఇదే.
ఉమ్,
కాబట్టి గవర్నమెంట్ గుర్తించి మాకు చిన్న న్యాయం చేయాలని అంతే.
ఉమ్,
మాకు న్యాయం ఏంది? నివసించడానికి గూడు, బతకడానికి ఇంత లోన్లు.
ఉమ్, ఉమ్.
మేము అడిగేది ఇంతే, ఇంతే అడుగుతున్నాం కంపల్సరీ.
కంపల్సరీ కంపల్సరీ చేపించే ప్రయత్నం చేపిద్దాం అన్న. ఇంకా వేరే మీడియా వాళ్ళని కూడా ఒకసారి నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఈ రోజు ఈ రోజు సడన్ గా అయిపోయింది కాబట్టి ఇంకా రే రేపటి వేరే మీడియా వాళ్ళని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్- చేద్దాము.
ఇప్పుడు మేము మేము అనుకున్నా ఏది అనుకున్నా కాదు, మీడియా అనుకుంటే ఏదైనా సాధించగలుగుతుంది.
ఇదంతా కవర్ చేద్దాం మనము. ఆ, ఇదైతే వాస్తవం.
మా బతుకులు మారాలంటే మీడియా ద్వారా.
ఉమ్,
మేము ఇంతకుముందు నుంచి మీడియా ద్వారానే ఎంపీ ఎమ్మెల్యేలను అందరినీ పిలిపించినాం అయింది.
ఉమ్,
ఇప్పుడు మీడియా మాకు మా బతుకులు మారవాలంటే ఓన్లీ మీడియా వల్ల అవుతుంది.
అవును.
పబ్లిక్ సిటీ చేయాలన్నా మీడియా, ఇప్పుడు కొత్త కొత్త యాప్లు వచ్చినాయి.
ఉమ్,
ఆ యాపుల్లో మాకు బతుకులు మారవాలి, ఈ బతుకులు ఇలా ఉన్నాయని మీరు మొత్తం గుడిసె గుడిసె తీసి ఒక మీడియాకి ఇస్తే మీడియా మమ్మల్ని ఏడికైనా తీసుకోపోగలుగుతుంది.
ఉమ్. ఉమ్. అదే ఓ
మీరు మా యందు దయ ఉంచి మీడియా పెద్దలు చిన్నలు అందరూ మాకు సహకరించాలి.
కంపల్సరీ కంపల్సరీ ఉమ్.
మా బతుకులను ప్రజల మా బతుకులను తీసుకెళ్లి ప్రజల ముందు పెట్టాలని మీకు చేతులెత్తి నమస్కరిస్తూ పనిచేస్తున్నాను.
లే లేదు కంపల్సరీ కంపల్సరీ అని ఒకసారి లోపల వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దామా అన్న?
చూడండి చూడండి.
ఆ. దాన్ని బ్రదర్
మాది बताइए तेरे घर के
ఇళ్ళకి వెళ్దామా? ఒకసారి లోపలికి వెళ్దాం డైరెక్ట్.
అటు సైడ్ కూడా ఒక ఇల్లు ఉంది, చూపిస్తాను. నాయన క్యా होता చూపా.
రండి రండి బ్రదర్, ఒకసారి రండి రండి బ్రదర్.
రానా, అది బాత్రూమ్ అన్న. అది మొత్తం చూడండి, ఆ చెత్త గీత చూడండి మొత్తం ఎట్లుంది. ఇంకా ఇంతేనా ఇంకా దీంట్లో మేము ముగ్గురు, మొత్తం ఆరు మంది ఉంటారన్న దీంట్లోనే.
ఇండే ఇండే ఎంత ఎంతమంది ఉంటారు అన్న ఇంట్లో? ఎంతమంది నివసిస్తారు అన్న? ఆరు మంది ఇంట్లోనే. ఇక వాన వచ్చినా ఎండ వచ్చినా ఇక తడిచిపోయినా మొత్తం పాములు ఎప్పుడైనా వస్తాయా అన్న మరి?
వాన వచ్చినా ఏమొచ్చినా మొత్తం విడేనా. వస్తాయన్న, పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి, చంపుతాం. ఇంకా అది ఒక నార్మల్ ఇదే అయిపోయింది.
ఇక నార్మల్ అయిపోయింది కదా అది. ఇదంతా షూట్ చేయండి బ్రదర్, ఇదంతా తీయండి.
పక్కన పక్కన ఇంకొక ఇల్లు ఉంది, అది కూడా చూపిస్తాను.
సరే సరే పక్క పక్కన ఉందంట దాన్ని, పక్కన ఉందంట దాన్ని, పక్కన ఉందంట పండి పోదాం చూద్దామండి.
రండి జర జర అటు. రండి.
రాండి రాండి బ్రదర్.
గంగజీ చదువు.
ఏది?
ఇటు రండి అన్న, చూపిస్తాను. మెల్లిగా రండి.
ఓకే.